Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
పిల్లలు ఏడ్చినప్పుడు, మారాం చేసినప్పుడు చాక్లెట్, ఐస్ క్రీము, చిప్స్ లాంటి ప్యాకింగ్ ఫుడ్ ఐటమ్స్ కొనిపిస్తున్నారా? బీ కేర్ఫుల్, ఎందుకంటే అందులో పిల్లల ప్రాణాలను కాటువేసే ప్లాస్టిక్ భూతం ఉంది. అది పసిప్రాయంలోనే పిల్లల్ని చిదిమేస్తుంది. అసలు ప్లాస్టిక్లో ఉండే కెమికల్స్ వల్ల పిల్లలకు ఎలాంటి ప్రమాదం పొంచి ఉంది? పిల్లల అనారోగ్య సమస్యలకు ప్లాస్టికే కారణమా? వైద్యులు ఏం చెప్తున్నారు?
పిల్లలు ఇష్టంగా తినే ఐస్ క్రీమ్ దగ్గర నుంచి చిప్స్ వరకు ప్రతిదీ ప్లాస్టిక్లోనే ప్యాక్ అయి వస్తాయి. చాలా మంది పేరెంట్స్ పిల్లలకు రంగురంగుల టిఫిన్స్ బాక్సుల్లో లంచ్, స్నాక్స్ పెడుతుంటారు. ఈ ప్లాస్టిక్ పిల్లలకు స్లో పాయిజన్ గా మారుతుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఈ ప్లాస్టిక్ వల్ల పిల్లలకు హార్మోన్ల సమస్యలు వస్తాయని వైద్యులు వార్నింగ్ ఇస్తున్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు చిన్న వయసులోనే మెచ్యూర్ కావడం లాంటివి జరుగుతుంటాయి. చాలా మంది పిల్లలకు తరచూ దగ్గు, జలుబు వస్తుంటాయి. దీనికి ప్రధాన కారణం ప్లాస్టిక్లో ప్యాక్ చేసిన ఫుడ్ తీసుకోవడం. అందులో ఉండే కెమికల్స్ వల్ల పిల్లల్లో ఇమ్యూనిటీ సిస్టమ్ దెబ్బతింటుంది. దీంతో పిల్లలకు ఆయాసం రావడం, రన్నింగ్ చేయలేకపోవడం, ఎక్కువ దూరం నడవలేకపోవడం లాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు.
ఈ కెమికల్సే హార్మోన్స్ లాగా పనిచేస్తాయి. సో ఈ కెమికల్స్ హార్మోన్స్గా పనిచేసినప్పుడు పిల్లల బాడీలో న్యాచురల్గా తయారయ్యే హార్మోన్స్ని మ్యానిపులేట్ చేసి కొన్ని ఆరోగ్య సమస్యలు లైక్ ఎర్లీ ప్యూబర్టీ, త్వరగా పిల్లలు పెద్ద మనుషులు అవటం, వారి పెద్దయ్యాక ఫర్టిలిటీ ఇష్యూస్, మెటబాలిక్ డిస్టర్బెన్స్ ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి.
ఇంతకుముందు గ్యాస్ ప్రాబ్లం పెద్దవాళ్లలోనే చూసేవాళ్లం. కానీ ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. చిప్స్, చాక్లెట్స్, బిస్కెట్స్తో పిల్లల్లో గ్యాస్ ఎక్కువ అవుతుంది. దీనికి తోడు వీటిని ప్లాస్టిక్ ప్యాక్ చేయడం వల్ల, ప్లాస్టిక్లో ఉండే కెమికల్స్ రియాక్షన్ వల్ల అర్ధరాత్రి పిల్లలు లేచి ఏడవడం, మోషన్స్, వామిటింగ్స్ లాంటి సమస్యలతో ఇబ్బంది పడే ఛాన్స్ ఉందని వైద్యులు చెబుతున్నారు. ప్లాస్టిక్లో ఉండే కెమికల్స్ వెళ్లి లివర్, కిడ్నీలతో చేరితే 30 ఏళ్లొచ్చేసరికి లివర్ డ్యామేజ్ అవుతుందని హెచ్చరిస్తున్నారు.
చాలా హార్మోనల్ సమస్యలు వచ్చి వాళ్ళలో లెర్నింగ్ డిసెబిలిటీస్ కూడా వస్తాయి. అంటే వాళ్ళు చదువుని సరిగ్గా చదవలేకపోవడము, ఇతర పిల్లలతో బిహేవియరల్లో ఇబ్బందులు రావడము, వాళ్ళ యొక్క గ్రోత్లో ఇబ్బంది రావడం అనేది మోస్ట్ కామన్గా మనం అబ్జర్వ్ చేస్తాం.
ప్లాస్టిక్లో ఒబిసోజెన్స్ అనే కెమికల్ ఉంటుంది. ఇది పిల్లల్లో కొవ్వును ఎక్కువ తయారు చేస్తాయి. దాంతో డయాబెటీస్ వ్యాధి కూడా వస్తుంది. దీంతో పాటు రకరకాల మానసిక సమస్యలు కూడా వస్తాయి. అలాగే చిన్నపిల్లలకు పాలు, నీరు తాగించడానికి ప్లాస్టిక్ బాటిళ్లను ఉపయోగిస్తారు. ఆ ప్లాస్టిక్ బాటిళ్లను వేడి నీటితో శుభ్రం చేయడం, వేడి పాలతో నింపడం డేంజర్ అంటున్నారు నిపుణులు.
ఒబెసిటీ, చిన్నపిల్లల్లో ఒబెసిటీ అనేది చాలా పెరిగిపోతూ ఉంది ఇప్పుడు. ఒబెసిటీ అంటే ఊబకాయం. ఈ ప్లాస్టిక్స్లో ఒబెసోజెన్స్ అనే కెమికల్స్ ఉంటాయి. ఈ ఒబెసోజెన్స్ అనేవి ఏం చేస్తాయంటే పిల్లల్లో ఫ్యాట్ డిపాజిట్ని ప్రమోట్ చేస్తాయి. అంటే ఎక్కువ కొవ్వు పదార్థాలు బాడీలో డిపాజిట్ అవ్వటం వల్ల ఒబెసిటీ అనేది వస్తుంది అండ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది. చాలా చిన్న పిల్లలు డయాబెటీస్ అనేది చూస్తున్నాం ఇప్పుడు. That is because of obesity and insulin resistance.
చిన్నపిల్లలు మైక్రో ప్లాస్టిక్లను తీసుకునే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రోజువారీ ఉపయోగించే వస్తువులను తరచుగా నోటిలో పెట్టుకుంటుంటారు. అందుకే ఇక నుంచి పిల్లలకు ఆడుకోవడానికి ప్లాస్టిక్ బొమ్మలు ఇవ్వకపోవడమే మంచిదని వైద్యులు చెబుతున్నారు. సో మీ పిల్లలను కంట్రోల్ చేయండి, ప్లాస్టిక్ ఫుడ్ నుంచి దూరంగా ఉంచండి.
ప్లాస్టిక్ కవర్లలో ఉంచిన పదార్థాలను కానీ, డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి ఐస్ క్రీమ్ లాంటి పదార్థాలను కానీ తినడం వల్ల పిల్లల్లో తీవ్ర ఆరోగ్య సమస్యలు వస్తాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఈ పదార్థాలను తినడం వల్ల పిల్లల్లో ఎదుగుదల లోపించడం, ముఖ్యంగా ఆడవాళ్ళలో తీవ్ర సమస్యలు వస్తాయంటున్నారు. ఇటు చిన్నపిల్లల్లో మాత్రం ఈ పదార్థాలను తినడం వల్ల భవిష్యత్తులో ఒక 30 సంవత్సరాలు వచ్చిన తర్వాత ముఖ్యంగా లివర్ ప్రాబ్లం ఎక్కువగా వస్తుంది. దాంతోపాటు ఒబిసిటీ ప్రాబ్లం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎక్కువగా పిల్లల్లో ఊబకాయ సమస్య ఉంటుందంటారు. ఈ ప్లాస్టిక్ కవర్లో ఉంచినటువంటి పదార్థాలు కానీ ఇటు ఐస్ క్రీమ్లో తినడం వల్ల ఆ ప్లాస్టిక్ కారకాలు ఇటు వాటిలో కలిసి తర్వాత భవిష్యత్తులో పిల్లలపై తీవ్ర ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయని వైద్యులు అంటున్నారు. ముఖ్యంగా ఇలాంటి ప్లాస్టిక్ కవర్లో ఉంచిన పదార్థాలను కానీ, ఇటు ఐస్ క్రీమ్లు కానీ, డీప్ ఫ్రీజ్లో ఉంచినటువంటి పదార్థాలను కానీ పిల్లలు తినకపోవడమే ఉత్తమని వైద్యులు అంటున్నారు. కెమెరా పర్సన్ వెంకటదామతో శ్రీధర్, TV9 Hyderabad.